First question ranking problem. ఈరోజు నేను తెలుగులో చెప్తాను. క్వశ్చన్ వచ్చేసి, ఒక క్యూలో రాముకి ముందు ఏడు మంది, వెనుక ఐదు మంది ఉన్నారు. ఆ క్యూలో మొత్తం ఎంతమంది ఉన్నారు? ప్రశ్న. దీనికి షార్ట్ ట్రిక్ ఏంటిదంటే ముందు ముందు ప్లస్ వెనుక plus one is equals to మొత్తం. ఓకేనా? ఇదే షార్ట్ ట్రిక్. మనకు ముందు ఎంత? ఏడు, వెనుక ఐదు, plus one, seven plus five ఎంత అవుతుంది? Twelve. Twelve plus one thirteen. So మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, రవి పైన నుండి ఆరవ ర్యాంక్, కింది నుండి పదిహేనవ ర్యాంక్, మొత్తం విద్యార్థులు ఎంత? ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ అడిగిర్రు. అండ్ సెకండ్ క్వశ్చన్ మనల్ని ఎలా అడుగుతారు అంటే టాప్ అండ్ బాటంలో మనకు ర్యాంక్స్ అనేవి ఇచ్చారు. సో దీని షార్ట్ ట్రిక్ ఏంటిదంటే పైన ర్యాంక్ ప్లస్ కింది rank minus one is equals to మొత్తం. దీని షార్ట్ ట్రిక్ వచ్చేసి ఇది. పైన ర్యాంక్ ఎంత? సిక్స్త్. ఓకేనా? నెక్స్ట్ కింది ర్యాంక్ ఎంత? Fifteen minus one. Six plus fifteen ఎంత అవుతుంది? Twenty one minus one. So twentieth rank. విద్యార్థులు ఎంతమంది ఉన్నారంటే ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. Option B is the correct answer. మీకు తెలుగులో కావాలంటే నేను తెలుగులో వీడియో చేస్తాను, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో వీడియో చేస్తాను. సో నా కామెంట్ సెక్షన్లో మీకు తెలుగు కావాలా ఇంగ్లీష్ కావాలా అనేది కామెంట్ చేయండి.